సారీ హరిహర వీరమల్లుకి ఆ ప్రమోషన్కి నిధి అగర్వాల్ గారు సింగిల్ హ్యాండెడ్గా పాపం ప్రమోషన్స్ చేస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఈ అమ్మాయి ఒంటరిగా చేసేస్తుందని చెప్పి నేను ఆ బాధ్యత తీసుకున్నాను. అంటే ఒక సినిమా చేయాలంటే ప్రొడ్యూసర్స్ ఎంత చేయాలి, డైరెక్టర్స్ ఎంత చేయాలనేది OG సినిమా చూపించింది, ఎంత నిలబడాలి అనేది. Especially the direction team, the Thaman's team, మీరందరూ ఎంత కష్టపడ్డారంటే దీనికి నేను ఎప్పుడు ఎప్పుడు వచ్చినా కానీ ఎవరికి నిజంగా చెప్తున్నా, తమ నిద్రాహారాలు ఎవరికి. ఒక పాతి రోజులు అందరూ ఒక మహా అయితే మధ్య మధ్యలో ఒక పావు గంట ఇరవై ఒక ఇరవై నిమిషాలు పడుకొని ఉంటారు. ఎవరికి నిద్రాహారాలు లేవు. రైట్ ఫ్రమ్ ఎడిటింగ్ టీమ్కి కానీ, ఎఫెక్ట్స్ టీమ్కి కానీ, మిక్సింగ్ టీమ్కి కానీ. నాకు అనిపించింది వీళ్ళందరి కష్టాన్ని చూసి వాళ్ళు ఒకటే అడిగారు, నన్ను చిన్న కోరిక అడిగారు, నువ్వు బ్లాక్ డ్రెస్ వేసుకుని కటన పట్టుకురావా కింద నుంచి మేము లేక అలా చూసుకుంటాం అంటే, నాకు అనిపించింది నాకు మామూలుగా అయితే చేసేవాడిని కాదు, కానీ వాళ్ళ పడ్డ కష్టానికి నాకు చిన్న మొహమాటాలు ఎబ్బెట్లు నాకు అలవాట్లేవు. ఇప్పుడు సినిమా హిట్ అయినా సరిగ్గా ఆడకపోయినా నేను ఎప్పుడు బయటికి రాను. అలాంటిది ఈ సినిమాకి లేదు నేను ప్రమోషన్కి వస్తానని చెప్పి నా చేత my love for them, అంటే my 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 love for your hard work, my love for your commitment. And what a team, what a team. Thaman గురించి చెప్పాలంటే నేను తమన్కి భయం వేసేది, ఇతను మీసం మెలేస్తాడు. నేను నేను ఒకసారి ఫోన్ నాకు నాకు నేను నేను ఎంత పొలిటికల్ బిజీగా ఉన్నా ఎవరో ఒకళ్ళు ఒకసారి కొంచెం బాగా వస్తుందంట కదా తమన్ చెప్తున్నాడు, నాకు భయం వేసేది. ఒకవేళ వాళ్ళు నచ్చిన మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ మించి రాకపోతే నన్ను తాట తీసేస్తారు బాబు, మీ అందరినీ ఏమో అంటారు, నన్ను కూర్చోబెట్టి నలిపేస్తారు అందరూ కూర్చోబెట్టి. తమన్ కొంచెం తక్కువ మాట్లాడే సినిమా గురించి రిక్వెస్ట్ చేశాను. సో తమన్ హార్డ్ వర్క్, చాలా చిన్న వయసులో తండ్రిని కోల్పోయి తనే ఇంటికి పెద్ద దిక్కై ఈ సినిమాలో ఇది ఒక నాన్న కథ అంటే నాకేమనిపించింది అంటే తమన్ వాళ్ళ నాన్నగారికి ట్రిబ్యూట్ ఇచ్చాడు ఈ సినిమాలో. అంటే కనిపించని నాన్నకి, వెళ్ళిపోయిన నాన్నకి ట్రిబ్యూట్ ఇచ్చాడా అలా ప్రతి లేదంటే చాలా నాకు అది అనిపించినాయి. అలాగే నా co actors, first let me start with Prakash Raj గారు.
నేను సినిమాలో ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు, మీకు ఏమన్నా నన్ను అడిగారు ప్రొడక్షన్ వాళ్ళు, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా అంటే, సార్ నాకు అసలు ఇబ్బంది ఉండదు ఎవరితోటి. నా పొలిటికల్ అభిప్రాయాలు చాలా బలంగా ఉంటాయి. నాకు విషయం చెప్పాలనుకుంటే మొహమాట పడను, చెప్తాను. కానీ ఇంకొక నా యాక్టర్స్ కూడా అభిప్రాయాలు ఉంటాయి, దాని తప్పే లేదు. ఒక్కోసారి పర్సనల్గా అవుతుంది అది. అంత మాత్రాన సినిమాకి నేను ఇచ్చే గౌరవం ఏంటంటే, సినిమాకి నాకు ఎందుకు అన్నం పెట్టిన తల్లి ఇది నాకు సినిమా. ఈరోజు నన్ను కూర్చోబెట్టి నన్ను డిప్యూటీ సీఎం హోదాలో పెట్టింది అంటే అది సినిమా నాకు ఇచ్చింది. నా సామాజిక అంటే నా ఒక ఈ సామా సమాజంలో ఉండే ఈ అసమానతల మీద కోపం నాకు ఎగ్జిబిట్ అవ్వడానికి సినిమా పనిచేసింది నాకు. అందుకని నాకు సినిమా అంటే చాలా చాలా గౌరవం. అందుకని మీరు ప్రకాష్ గారు రాజు గారు ఉంటే మీరు యాక్ట్ చేస్తారా లేదా అంటే సార్ అస్సలు నాకు ఇబ్బంది లేదండి. నేను ఒకటే కోరుకుంది ఏంటంటే సెట్లో అలాంటి టాపిక్లు పెట్టద్దని చెప్పిన అది ఒకటే నేను కోరుకునేదాన్ని. నువ్వు ఎందుకు ఇట్లాంటివి మాట్లాడితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. Let him be professional, I will be professional, అస్సలు నాకు ఇబ్బంది లేదు. సో అలాంటిది ఒక బ్రిలియంట్ యాక్టర్ ప్రకాష్ రాజ్ గారు. We might have many differences, that's not an issue when it comes to cinema. అవన్నీ అది వేరే ప్లాట్ఫామ్లో మాట్లాడుకుంటాం. సో ప్రకాష్ రాజ్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతాను. Emran hashmi గారికి నేను మొన్న అడిగాను, Emran hashmi గారిని కలిసినప్పుడు అడిగాను, ఎందుకు మీ సినిమాల్లో మంచి పాటలు ఉంటాయి, what do you contribute అంటే, లేదు నేను బాగా కోరుకుంటున్నాను బాగుండాలని. Great actor, a brilliant performer, the well groomed man, handsome actor. ఆయన హీరోగా ఉండి సినిమాలో యాంటీ హీరోగా అంత మంచి పాత్రని మలిచినందుకు సుజీత్ గారికి, ఆయన బాగా చేసినందుకు వారికి my whole hearted congratulations to Emran Hashmiji. Shriya Reddy garu used to do what call it in V T V, V V channel V S S music, right? నాకు ఇప్పుడు I could not place you there. సడన్గా ఇప్పుడు మన ఇందాక మీరు కంపేర్ చేస్తూ ఉంటే సుష్మా గారు అంటుంటే గుర్తొచ్చింది నాకు. ఆవిడ ఒక ఫైటరే ఉన్నారు ఆయన. ఆవిడని కూర్చోబెట్టి ఫుల్ ఫుల్ యాక్షన్ సినిమా తీసేయచ్చు. అంటే నేను కూడా అలాంటి ఎక్సర్సైజ్ చేయలేను. బాక్సింగ్ బ్యాగ్కి తలకిందలుగా కూర్చోబెట్టి చూ చూస్తూ ఉంటే చూస్తుంటే ఎంత టఫ్ ఎక్సర్సైజ్ ఇవి ఎలా చేస్తాను అనుకునేవాడిని. ఇవి సింగిల్ హ్యాండ్ పుషప్స్ చేసేస్తుంటారు, డబుల్ ఇట్లా బొట్టనీళ్ళతో పుషప్స్ చేసేస్తూ ఉంటారు.
ఇవన్నీ పక్కన పెడితే ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ, చాలా బలమైన వ్యక్తిత్వం ఉన్న ఆవిడ. Who an actor who has a great self respect and who demands respect because of her conduct and a great performer. అంటే ఆవిడ స్క్రీన్ ప్రజెన్స్ is excellent. అంటే డిమాండ్ చేస్తే ఆవిడ స్క్రీన్ ప్రజెన్స్. అంటే writers feel like writing something about her, like improvising something about her. అలాంటి శ్రేయారెడ్డి గారికి తో యాక్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా I'm grateful to you for being a part of this film. And ఇలాంటి కథకి సుజీత్ కథగా సుజీత్ గారు కథ చెప్తున్నప్పుడు నాకు ప్రియాంక గారికి గురించి ఇప్పుడు సాఫ్ట్ ఉంటుంది, ఒక ట్రెడిషనల్గా ఉంటుంది. ప్రియాంక మోహన్ గారి గురించి చెప్పినప్పుడు ఫస్ట్ వెళ్ళగానే సీన్ ఏంటంటే కటానా స్ట్రైట్ అవే నా OG ఫిలిం ఏంటంటే ప్రియాంక మోహన్ గారితో స్టార్ట్ అయింది కథ. ఒక భార్యాభర్తల మధ్య ఎలా ఉంటుంది. నాకు చాలా జనరల్గా ఇలాంటి సీన్స్ నేను అవాయిడ్ అంటే అవాయిడ్ చేయను, కానీ నాకు సరిగ్గా చేయలేని ఒక భావంతో చేయను. బట్ సుజీత్ చెప్పిన బేసిక్ ఏంటంటే ఈ ఈ భార్యాభర్తల మధ్య ప్రేమ కథ ఎంత బాగుంటే నాకు ఈ గ్యాంగ్స్టర్ డ్రామాని అంత చేయగలను. అందువల్ల నాకు మీరు కూర్చోబెడతారు అడిగినవన్నీ ఇబ్బంది లేకుండా చేయగలిగాం. సో అలాంటి అసలు ముందు పరిచయం లేదు, ఏం లేదు, జస్ట్ కూర్చొని జస్ట్ షేక్ హ్యాండ్ ఇచ్చి ఇంట్రొడ్యూస్ చేసుకున్నాం. ప్రియాంక గారికి just bit improvisation here and there. ఒక సెన్సిటివ్ యాక్టర్, చాలా ఈ క ఈ కన్మణి పాత్రకి చాలా గొప్ప న్యాయం చేశారు. I cannot imagine other than Priyankaji for Kanmani character. And she is excellent performer. So మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు. And the one and only Arjun Daas. అంటే చాలామంది తెలుసో తెలియదు, నాకు Arjun Daas అంటే ఇష్టం. నాకు ఎప్పుడు తమిళ్లో ప్రోగ్రామ్ చూసాను అప్పుడప్పుడు, ఎక్కడ ఛానల్స్ ఫ్లిప్ చేస్తూ ఉంటే I never seen his films first. First తన ఏదో ఆడియో ఫంక్షన్ అవార్డు తీసుకుని చూశాను. నాకు చూడగానే అనిపించింది, నాకు రఘువరన్ అంటే చాలా ఇష్టం. నాకు రఘువరన్ తర్వాత నేను నేను అభిమానించే నటుల్లో నాకు ఇష్టంగా అనిపించింది Arjun Daas గారు. అదే ఇంటెన్సిటీ అంటే నాకు Arjun Daas ఎంత ఇష్టమో నా కూతురు రాజ్య కూడా అంతే ఇష్టం. అంటే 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 మా మాకు what great performer అనిపిస్తుంది. What great performer, what great voice. ఒకసారి I feel jealous of his voice, నాకు కూడా ఉంటే బాగుంటుందని. కొన్నిసార్లు Arjun Daas వాయిస్ ముందు నా గొంతు పేలబోతుంది ఒకసారి చూ సినిమాలు చూస్తే చూస్తే మొన్న Arjun, you're my brother, you said you call me, you want me to call అన్న. I said let me tell you, give a hug.
And I'm fortunate that such brilliant actors are a part of this. And rather I'm able to collab I'm able to collaborate with them. So అలాంటి ఫైన్ కాస్టింగ్ని మన సుజీత్ గారు తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు. Deena, what is Deena's name? Always I know him Deena. Harish Harish okay. Always they used to call him Deena Deena Deena. But ఈ సినిమాలో అదే ఒక నిలబడి చేసింది అంటే చాలామంది గుర్తుండిపోయి అంటే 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 ఆఫ్టర్ OG ఇట్లా చాలా మన Arjun Daas కొన్ని పాత్రల తర్వాత ఇంకొక బలమైన పాత్ర it is Harish Deena character. వాళ్ళ తన పక్కన ఉండే అందరూ కూడా చేసే యాక్షన్ పార్ట్ ఎంత బ్రిలియంట్గా చేశారని పెర్ఫార్మెన్సెస్ నా లోడ్ వాళ్ళ భుజాల మీద తీసుకున్నారు. అంత brilliant piece of I wish him excellent great future for his career. అలాగే తేజ్ సప్రూ గారికి, Tej Sapru, I'm grateful to you for being a part of this film. It's a nice experience for me. అలాగే రాహుల్ రవీంద్రన్, సుదీప్ నాయర్, అభిమా అండ్ అభిమన్యు సింగ్, గబ్బర్ సింగ్ తర్వాత మళ్ళీ ఇదే చేశాను. And though he's not here, my congratulations to him for rest of all the actors. మన సినిమా చూసినప్పుడు నాకు ఒకటే అనిపించింది, సుజీత్ నా దగ్గరికి చాలా కాలం క్రితం ఒక కామిక్ బుక్ పట్టుకొచ్చాడు, OG. నన్ను అడిగాడు సుజీత్, బాంబే షూటింగ్లో మన ముంబైలో షూట్ చేస్తున్నప్పుడు నాకు ఒక థర్టీ ఫైవ్ డేస్ టైం ఇవ్వండి సార్, I do సీక్వెల్లో prequel చెప్తా ఉన్నాడు. మళ్ళీ కథ ఏంటంటే మళ్ళీ అదే చెప్తున్నాడు, అది ఒక సార్ టోక్యోలో సార్ అంటే ఆజాద్ హింద్ ఫౌజ్ అంటే ఏంటి? ఆజాద్ హింద్ ఫౌజ్ అంటే అంటే లోపల ఇంత ఉంది, భాష బయటికి రాదు. తను ఏమంటాడంటే, తన పొగరు ఏంటంటే, నీకు నా భాషకు సంబంధించిన సినిమా తీసి చూపిస్తాను కదా అని. అలాంటి అంటే నేను కూర్చోబెట్టి నాకు ఇంట్రెస్టే నాకు, బట్ నాకున్న ఈ పొలిటికల్ దీంట్లో ఎంత చేయగలనా లేదా అనేది ఉంది. నేను రిపీటెడ్గా చెప్పాను, film making is my bread and butter, politics is for me it's a national service. అంటే అది నా కాంట్రిబ్యూషన్, పదవుల కోసం వీటి కోసం కాదు. పదవి వస్తే వచ్చింది, లేదంటే లేదు. పదవి కోసం ఎప్పుడు అరులు చాచలా.
అందుకే నాకు సినిమా నా బ్రెడ్ అండ్ బటర్. నాకు డబ్బులకి నాకు సినిమా కావాలి నాకు, కానీ టైం ఇవ్వలేను, అది ఒక సమస్య ఉంది నాకు. సో నాకు మధ్యలో ఎప్పుడన్నా అందరికీ ఏ ఉద్యోగికైనా రెండు కనీసం వారానికి ఒక నాలుగు సెలవు దినాలు ఉంటాయి కదా, అలా నాలుగు సెలవు దినాల్లోనూ లేదంటే పని లేని సమయంలో చేద్దాం, మార్నింగ్ మెయిన్ వర్క్ కాకపోయింది, అలా అన్నీ మాట్లాడుకుంటూ అలా ప్లాన్ చేసుకుంటే చూద్దాం సుజీత్ అన్న. సో నాకేమనిపించిందంటే మొన్న సినిమా చూసినప్పుడు నేను ఎప్పుడు అంత ఎంతూసియాస్టిక్గా మాట్లాడను, మాట ఇవ్వను. దీని ఈ OG యూనివర్స్ ఈ పదాలు ఇవన్నీ నేను చిన్నప్పుడు మా మన ఈ డీసీ కామిక్స్ చదివేటప్పుడు చదివాను. నెల్లూరు మన చెన్నై సఫేరా మన సవేరా థియేటర్లో కూర్చున్నప్పుడు, maybe you must be knowing about it Shreyaj. Comics కోసం సవేరా థియేటర్కి వెళ్ళి చిన్న బుక్ షాప్ ఒకటి ఉంటుంది, ఆ బుక్ షాప్లో కామిక్స్. సో దాంట్లో ఆ పదవి నన్ను యూనివర్స్ యూనివర్స్ చిన్నప్పుడు ఇప్పుడు. సో అలాంటిది మనకి ఒక క్యారెక్టర్ తాలూకు యూనివర్స్ని క్రియేట్ చేసి, ఒక స్టోరీ దానికి ఒక క్యారెక్టర్స్, ఆ క్యారెక్టర్స్ తాలూకు యూనివర్స్ని క్రియేట్ చేసి అది నాకు గుర్తొచ్చింది. మనం సుజీత్ కామిక్ బుక్ స్టార్ట్ చేసి దాంతో క్యారెక్టర్స్ని పెట్టి OG ప్రిక్వెల్ మన పుట్టు పుట్టకముందు ఇలా ఉంటుంది కదా, ఈ తర్వాత సీక్వెల్ ఇలా ఉంటుంది, ఇలా చాలా చెప్తాను. అంటే జస్ట్ ర్యాండమ్గా చెప్పాడు ideas, but I can understand. So నాకు అవన్నీ మెయిన్గా ఆ రోజు నాకు ఇన్స్పిరేషన్ ఏమనిపించింది అంటే, one is the way he has delivered the film. ఎంత డిఫికల్ట్ సినిమా నాకు తెలిసింది యాజ్ అ టెక్నీషియన్గా నేను చెప్పగలను, not just as an actor. నేను ఎందుకంటే నేను రైట్ ఫ్రమ్ లిరిక్స్ దగ్గర నుంచి, అంటే మనం ఏం కనిపిస్తారంటే సుజీత్ దీంట్లో ఇంతమంది ఎక్సెల్ అవుతున్నారు, ఇంతమందికి పేర్లు వచ్చినాయి, ఇంతమందికి వచ్చారంటే ఒక్కడి భావంతో ఉంటుంది అది థాట్. సుజీత్ మైండ్లో పుట్టిన ఈ కథ ఎంతమంది తాలూకు సమర్థతను తీసుకొచ్చింది. ఇప్పుడు తమన్ టీంలో ఎవరు, రామ్ జోగయ్య గారు అబ్బాయి బయటికి రావాలి, ఇతను ఇతను ఒక ఇతనిలో నాకు ఎమినెంలో అంటే ఒక ర్యాప్ సింగర్ బయటికి రావాలంటే దాని మూలం ఎక్కడ ఉంటుంది? ఫస్ట్ ఒక వైట్ పేపర్ మీద తీసుకుని పెన్ను పేపర్తో రాసే ఒక రైటర్ చేతిలో ఉంటుంది, దాన్ని విజువలైజ్ చేయగలిగే డైరెక్టర్ చేతిలో ఉంటుంది. వా సింగిల్ హ్యాండెడ్ కూర్చొని రాసినప్పుడు తమన్ గారికి ఈరోజు ఇంత భూత బలమైన ఇవ్వాలి అంటే బలమైన ఆలోచన లేకపోతే బలమైన మ్యూజిక్ ఇవ్వలేము. ఇన్స్పైర్ చేశాడు త్రివిక్రమ్ మన సుజీత్ తన రైటింగ్ తోటి. సో ఇవన్నీ విన్నాక ఆ కథను చూసిన తర్వాత యాజ్ ఎ టెక్నీషియన్గా నేను more than as an actor, నేను నాకు చప్పట్లు పడుతున్నాయా లేదా, ఇది ఇన్ని వందల కోట్లు కలెక్ట్ చేసిందా, నేను ఇవన్నీ ఆలోచించలే. But what a brilliant piece of making అనిపించింది. I want associate with Sujeeth అనిపించింది. ఎందుకంటే పాపం తన్నాడు, సార్ నాకు ఒక త్రీ డేస్ సార్ నాకు ఒక త్రీ డేస్ జపాన్కి రండి సార్, త్రీ డేస్ జపాన్కి రండి సార్ అంటే ఎక్కడ తిరగలనే బాబు ఇప్పుడు కూర్చోబెట్టి జపాన్ ఇవన్నీ అంటారు, ప్లీజ్ ప్లీజ్ అంటే నేను చేయలేకపోయాను. ఆ గిల్ట్ ఉండిపోయింది నాకు.